జీవితమంటే ఏమిటి? jeevitham ఓ బహుమానం, స్వీకరించడం. jeevitham ఓ సవాల్, ఎదుర్కోవడం. jeevitham ఓ సాహసం, ధైర్యం చేయడం. jeevitham ఓ దుఃఖం, అనుభవించడం. jeevitham ఓ రహస్యం, ఛేదించడం. jeevitham ఓ ఆట, ఆడటం. jeevitham ఓ పాట, పాడటం. jeevitham ఓ అవకాశం, తీసుకోవడం. jeevitham ఓ శూన్యం, పూరించడం. jeevitham ఓ ప్రమాదం, నేర్పించడం. jeevitham ఓ అందం, ప్రేమించడం. jeevitham ఓ పోరాటం, గెలవడం. jeevitham ఓ లక్ష్యం, సాధించడం. jeevitham ఓ గందరగోళం, పరిష్కరించడం. jeevitham ఓ ప్రశ్న, జవాబివ్వడం. jeevitham ఓ ప్రయాణం, సాగించడం. jeevitham ఎంతో అనుకుంటే ఎంతో ఉంది. jeevitham ఇంతే అనుకుంటే ఏమీ లేదు. కష్టపడి చదవడం, ఇష్టపడి చదవడం. తల్లిదండ్రుల కోసం చదవకండి, మీకోసం చదవండి. మీ jeevitham మీ చేతుల్లోనే. తక్కువ మాట్లాడు, ఎక్కువ పని చెయ్యి.